అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం. నా పేరు మద్దెల వెంకట సుబ్బయ్య. ఈరోజు కూటమి అభ్యర్థి శ్రీ అరవి శ్రీధర్ నామినేషన్ సందర్భంగా శిరస్సు వంచి మా అధినేత పవన్ కళ్యాణ్ తరపున, మా దళిత సోదరుల తరపున రైల్వే కోడూరు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. ఈరోజు అరవి శ్రీధర్ అయినటువంటి మా దళిత నాయకుడు రైల్వే కోడూరులో ఈరోజు పండగ వాతావరణంగా మా దళిత సోదరులందరూ చాలా సంతోషకరంగా ఉన్నది. ముమ్ముంట వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ కొరముట్ల శ్రీనివాసులు 4 టర్మ్స్ గెలిచిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తలరాతలు ఇంతవరకు మారలేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నాయి. ఏ గ్రామము అభివృద్ధి చెందలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా అధినేత పవన్ కళ్యాణ్ రైల్వే కోడూరు ఇంత ప్రేమ అనే ఉద్దేశంతో రైల్వే కోడూరు అయినటువంటి ఉమ్మడి అభ్యర్థి, జనసేన అభ్యర్థి, రైల్వే కోడూరు జనసేన అభ్యర్థి శ్రీ అరవ శ్రీధర్ గారిని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తల రాతలు మార్చడానికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన నియమించడం మాకు సంతోషకరము. ప్రతి ఇంటికి కంకణం కట్టుకొని ప్రతి మనిషిని కలిసి మేమందరం కలిసికట్టి క్షేత్రస్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తామని, అదే మన రైల్వే కోడూరు పెద్దలు మన టీడీపీ ఇన్ఛార్జి రూపాంగి రెడ్డి అన్న గారు మరియు గౌరవనీయులైన బత్తల సంగల్లారి గారు, తర్వాత కస్తూరి విశ్వనారాయణ గారు, వాళ్ళ పెద్దల సహకారంతో మన జనసేన నేత తాతంశెట్టి నాగేంద్ర సహకారంతో అరవ శ్రీధర్ను ఈరోజు 19/4/2024న నామినేషన్ వేసినాము. రేపు జూను 4వ తేదీన 15,000 పైచిలుకే గెలుస్తామని మేము దళితుల సోదరులందరూ ఏకాభిస్తాము. దాంట్లో ఏం ఎటువంటి మార్పు లేదు. ఖచ్చితంగా అరవ శ్రీధరు ఎమ్మెల్యే గెలిచి రైల్వే కోడూరులో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని మన పవన్ కళ్యాణ్ గారికి కానుక ఇస్తామని ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ వ్యక్తిగా ఎక్కువ మెజార్టీతో రైల్వే కోడూరులో ఓ అరవ శ్రీధర్ అయినటువంటి శ్రీధర్ను జనసేన అభ్యర్థిగా ఎక్కువ మెజార్టీతో మన పవన్ కళ్యాణ్ గారికి కానుక ఇస్తామని రైల్వే కోడూరు ప్రజల తరఫున మీ అందరం తెలియజేసుకుంటా ఉన్నాం.